Hello friends, welcome to YouTube channel. News పేపర్లో వచ్చిన సమాచారం: రెండు వేల ఎనిమిది డిఎస్సి అభ్యర్థులకు కాంట్రాక్ట్ పద్ధతిలో పోస్టింగ్లు. శుక్రవారం రాత్రి జీవో, శనివారం కౌన్సిలింగ్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఎనిమిదిలో నిర్వహించిన డిఎస్సి అభ్యర్థులకు కాంట్రాక్టు పద్ధతిలో పోస్టింగ్స్ ఇవ్వాలని ప్రభుత్వం శుక్రవారం రాత్రి ఉత్తర్వులు జారీ చేసింది. శుక్రవారం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయగానే పాఠశాల విద్యా డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి జిల్లా డిఓలకు రెండు వేల ఎనిమిది డిఎస్సి అభ్యర్థులకు పోస్టింగ్స్ ఇవ్వాలని ప్రొసీడింగ్ జారీ చేశారు. దీంతో శనివారం హైదరాబాద్ మినహా మిగిలిన ముప్పై రెండు జిల్లాలలో కౌన్సిలింగ్స్ను నిర్వహించిన డిఓలు పదమూడు వందల ఎనభై రెండు మందికి కాంట్రాక్ట్ పద్ధతిలో సెకండరీ గ్రేడ్ టీచర్లు ఎస్జిటిగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. రెండు వేల ఎనిమిది డిఎస్సిలో నష్టపోయిన వారిలో పదమూడు వందల ఎనభై రెండు మంది బీఈడి అభ్యర్థులకు విద్యాశాఖ శుక్రవారం పోస్టింగ్లు ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇందుకు సంబంధించిన జీవో ఎంఎస్ నెంబర్ పద్నాలుగున విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా జారీ చేశారు. కాంట్రాక్ట్ విధానంలో సెకండరీ గ్రేడ్ టీచర్లు ఎస్జిటిగా నియమిస్తున్నట్టు ఉత్తర్వులో పేర్కొన్నారు. వారికి ముప్పై ఒక్క వెయ్యి నలభై కన్సాలిడేటెడ్ వేతనం ఇవ్వనున్నట్టు ఉత్తర్వులో స్పష్టం చేశారు. ఉమ్మడి ఏపీలో రెండు వేల ఎనిమిదిలో నిర్వహించిన డిఎస్సిలో చివరి నిమిషంలో ఎస్జిటిల నియామకం కోసం తీసుకున్న నిర్ణయంతో మంచి మార్కులు సాధించి మెరిట్ జాబితాలో ఉన్న బీఈడి అభ్యర్థులు ఉద్యోగాలకు దూరమయ్యారు. నష్టపోయిన వారు ఆ తరువాత కాలంలో న్యాయపోరాటానికి దిగారు. ఈ క్రమంలో వారికి ఉద్యోగాలను ఇవ్వాలని హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పునిచ్చింది. ఈ నెలలో జరిగిన విచారణ సందర్భంగా వారికి త్వరలోనే ఉద్యోగాలు ఇస్తామని చెప్పడంతో కేసును ఈ నెల పదిహేడుకు వాయిదా వేశారు. ఈ నేపథ్యంలో శుక్రవారం నియామకం కోసం ఉత్తర్వులు జారీ చేయడం, శనివారం కౌన్సిలింగ్ నిర్వహించి వారికి కాంట్రాక్టు విధానంలో మినిమం టైమ్ స్కేల్ వర్తింపచేస్తూ పాఠశాల విద్యాశాఖ నియామకాలను పూర్తి చేసింది. పదో తరగతితో రైల్వేలో ఉద్యోగాలు. దేశవ్యాప్తంగా అన్ని రైల్వే జోన్లలో ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది గ్రూప్ డి లెవెల్ వన్ పోస్టుల భర్తీకి railway recruitment board R R B notification జారీ చేసింది.
పదో తరగతి, ఐటీఐ అర్హత కలిగిన అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్లకు ఈ నెల ఇరవై మూడవ తేదీ ఆఖరు. పోస్టులు ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది ట్రాక్ మెయింటెయినర్ గ్రూప్ ఫోర్, పదమూడు వేల ఒక వంద ఎనభై ఏడు పాయింట్స్ మెన్, ఐదు వేల యాభై ఎనిమిది అసిస్టెంట్ వర్క్ షాప్, మూడు వేల డెబ్బై ఏడు అసిస్టెంట్ సి అండ్ డబ్ల్యూ, రెండు వేల ఐదు వందల ఎనభై ఏడు అసిస్టెంట్ టిఎల్ అండ్ ఏసీ, ఒక వెయ్యి నలభై ఒకటి అసిస్టెంట్ లోక్ షెడ్, తొమ్మిది వందల యాభై అసిస్టెంట్ ఆపరేషన్ ఎలక్ట్రికల్, ఏడు వందల నలభై నాలుగు assistant T L and C workshop, ఆరు వందల ఇరవై ఐదు అసిస్టెంట్ ట్రాక్ మెషిన్, ఏడు వందల తొంభై తొమ్మిది అసిస్టెంట్ పీవే, రెండు వందల నలభై ఏడు అసిస్టెంట్ లోకో షెడ్ డీజీఎల్, నాలుగు వందల ఇరవై అసిస్టెంట్ ఎల్ అండ్ సి, రెండు వేల పన్నెండు అసిస్టెంట్ టీఆర్డి పదమూడు వందల ఎనభై ఒకటి. ఆర్ఆర్బి రీజియన్లు అహ్మదాబాద్, అజ్మీర్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గోరఖ్పూర్, కోల్కతా, మాల్దా, ముంబై, పట్నా, ప్రయాగ్రాజ్, రాంచీ, సికింద్రాబాద్. ఎలిజిబిలిటీ పదో తరగతి లేదా I T diploma, National Council for Vocational Training జారీ చేసిన నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఎన్ఏసి, సంబంధిత ట్రేడ్లలో ఐటీఐ ఉత్తీర్ణత రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటి నాటికి పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు ఏండ్ల మధ్య ఉండాలి. నిబంధనల ప్రకారం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పిహెచ్ అభ్యర్థులకు వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ కంప్యూటర్ ఆధారిత ఆధారిత పరీక్ష, physical efficiency test, medical examination ఆధారంగా ఎంపిక చేస్తారు.
జేఈఈ మెయిన్ పేపర్ రెండు ప్రాథమిక కీ విడుదల. జేఈఈ మెయిన్ పేపర్ రెండు ప్రాథమిక కీని జాతీయ పరీక్షల సంస్థ శనివారం విడుదల చేసింది. ప్రాథమిక కీపై అభ్యంతరాలను ఈ నెల పదహారవ తేదీ రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు పంపించాలని తెలిపింది. దేశంలోని ఎన్ఐటీలో బీఆర్క్ కోర్సుల్లో ప్రవేశానికి పేపర్ రెండు ఏబీ, ప్లానింగ్ సీట్ల భర్తీకి పేపర్ రెండు బి పరీక్షను జనవరి ముప్పైన నిర్వహించారు.